నీకు స్తోత్రములునైనా, సర్వోన్నతుడువైన దేవుడునైనా, సర్వశక్తిమంతుడు దేవుడు అయ్యా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన దేవా, నువ్వు కరుణామయుడు నా తండ్రి, నువ్వు దయామయుడు నా తండ్రి. నీలా ప్రేమించేవారు ఎవరున్నారయ్యా? అయ్యా అబ్బా అని మొరపెట్టడానికి యోగ్యత లేని వారం నా తండ్రి. మా స్థుతిగతులు ఎరిగిన దేవుడినైనా నిన్ను తండ్రి, నిన్ను స్తుతిస్తే నా తండ్రి మా స్థితి మారుతుందని ప్రభా నీ వాక్యము సెలవిస్తుంది నా తండ్రి. ఇంకనూ మాలో ఏదైనా ఆవిష్కరమైన జీవితం ఉంటేనైనా అది తీసివేయండి నా తండ్రి. అయ్యా నీ పాదాల చెంతకు వస్తున్నానయ్యా, నువ్వు అద్భుతకరుడయ్యా, ఆలోచనకర్తమైన దేవా, నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తున్నది యేసయ్యా. నీకు స్తోత్రములునైనా నీకు వందనములు చెల్లిస్తున్నా ప్రభా. ఈ పునరుద్ధరణ ఆదివారం దినమునైనా ప్రియ నీ ఆత్మను కుమ్మరించండి అయ్యా, నీ అభిషేకమైన తైలముతోనైనా నింపుతున్న దేవా నీకు స్తోత్రములునైనా నీకు వందనములు చెల్లిస్తున్నాము ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడు, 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 నిత్యము పగడబడుచున్న దేవా నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువక నిత్యము నిరంతరం కూడా నీ సన్నిధానములో ధ్యానించేవారముగా, ఘనపరిచేవారముగా, మహిమపరిచేవారముగా మమ్మల్ని నింపుతున్న దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు. ఈ డిసెంబర్ నెలనైనా క్రిస్మస్ దినాలు నా తండ్రి సంతోషకరమైన వర్తమానము నా తండ్రి జీవము గల సంఘమునకు తెలియపరుస్తున్న దేవా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, నా నాయకుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు, నా నాయకుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు. రండే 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా.
పోయబడిన అభిషేక తైలము వలె మా శిరసు పైకే రండి దేవా. పోయబడిన అభిషేక తైలము వలె మా శిరసు పైకే రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. అగ్ని జ్వాలల వంటి నాలుక వలె మా పెదవుల పైకే రండి దేవా. అగ్ని జ్వాలల వంటి నాలుక వలె మా పెదవుల పైకే రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. బలముగా వీచే గాలి వలె మా హృదయములోకి రండి దేవా. బలముగా వీచే గాలి వలె మా హృదయములోకి రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. వడిగా ప్రవహించే నా దేవాలే మా హృదయములోకి రండి దేవా. వడిగా ప్రవహించే నా దేవాలే మా హృదయములోకి రండి దేవా. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా, పరిశుద్ధాత్ముడా స్వాగతం భయా. నా నాయకుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు, నా నావికుడవు, నా నాయకుడవు, నా బోధకుడవు, నా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 రండి రండి రండి
నీ ఆత్మ విడుదల చేయి, నీ అభిషేకం
గ్లోరీ హల్లెలూయా.
యేసయ్యా, యేసయ్యా, అగ్ని జ్వాలల నేత్రము కలిగిన దేవా, నీ మహిమతో నింపుతున్న దేవా, నీ కార్యములు జరిగిస్తున్న దేవా, పోయబడిన అభిషేకమైన తైలము, పోయబడిన అభిషేకమైన తైలము, ప్రతి ఒక్కరిని పిలవగానే యేసయ్య మమతలో కన్నీరు యేసయ్యా, యేసయ్యా, నీ మహిమతో నింపుతున్న దేవా, నీ మహిమ కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్న దేవా, యేసయ్యా, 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 స్తుతి, స్తుతి,
స్తుతి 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 నాయన, స్తుతి యేసయ్యా, స్తుతి స్తుతి స్తుతి. గ్లోరీ హల్లెలూయా. స్తుతి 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 స్తుతి. స్తోత్రము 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 స్తోత్రము. స్తుతి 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 స్తుతి. గ్లోరీ హల్లెలూయా. స్తుతి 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 నాయన, స్తుతి. పరిశుద్ధుడా, స్తుతి స్తుతి స్తుతి.
హల్లెలూయా. నూతన అభిషేకం, నూతన ఆత్మ, నూతన బలముతో నీ పవర్, నీ పవర్, నీ పవర్.
యేసయ్యా, స్తుతి స్తుతి. యేసయ్యా యేసయ్యా, స్తుతి నాయన, స్తుతి స్తుతి స్తుతి.
ఈ డిసెంబర్ దినాలలో నీ మహిమను నాయనా. ప్రతి ఒక్కరు కూడా నీ మహిమను పొందుకోవాలి, నీ మహిమను పొందుకోవాలి, నీ మహిమను పొందుకోవాలి.
యేసయ్యా, ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా. స్తుతి స్తుతి స్తుతి.
నూతన అభిషేకం, నీ శక్తి, నీ బలం.
యేసయ్యా.
శరమర శరమర శరమ శరమర శరమర శరమ శరమర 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 శరమ. యేసయ్యా, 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 యేసు మహిమ, యేసు మహిమ. నూతన బలం, నూతన శక్తితో అయ్యా ఈ ఒక్క వర్షం నీ ఒక్క వర్షం నీ ఆరాధనలో నీవు మహిమ పొందాలయ్యా, నీవు మహిమ పొందాలయ్యా, నీవు మహనీయుడివి, గొప్పవాడివి, శక్తివంతుడివి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవైన దేవా, అయ్యా యేసయ్యా, పోయబడిన అభిషేకమైన తైలముతోనైనా ఈ రాత్రి కాలపు సమయంలో నీ పునరుత్థాన ఆదివారం దినమున పోయబడిన అభిషేకమైన తైలముతో ప్రతి బిడ్డను నింపుతున్న దేవా, శరమర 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 శరమ శేఖరమర యేసయ్యా, నీ మహిమతో నింపుతున్న దేవా, నీ మహిమ కార్యములు జరిగిస్తున్న దేవా, అద్భుతకరుడా, ఆలోచనకర్తమైన తండ్రి, నీకు స్తోత్రములనైనా ఈ డిసెంబర్ నెల మొదటి దినమునైనా యేసయ్య పవర్ విడుదల చేయి. నూతన అభిషేకముతో, నూతన ఆత్మతో, అగ్ని జ్వాలల నేత్రము కలిగిన యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా, అత్యున్నత సింహాసనపై ఆసీనుడైన దేవా, నీకు స్తోత్రములు. ఇంకా సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, ఇంకా నీ మహిమను ఎవరైతే పొందలేదు నా తండ్రి, నేను ఈ నెల అంతా కూడా నా తండ్రి ప్రపంచ దేశాలలో నీవు మహిమ పొందుతున్న దేవా, సంతోషకరమైన వర్తమానములైన మా కుటుంబాలకు సంఘాలకైనా నువ్వు పంపిస్తున్న దేవానికి స్తోత్రములనైనా. ఇంకా నెల మాత్రమే వాగ్దానముల విషయంలో నీ కార్యములు జరిగించండి. ఈ జీవముగల సంఘములైన ఈ కోడి దేశములనైనా మహిమకరముగా, అద్భుతకరముగా, ఆశ్చర్యరీతిగా జరిగిస్తున్న దినాలలో సాతాను ఓరవల గర్జించి సింహం వలె పొంచి ఉన్నాడు. నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాను.
నువ్వు ఇచ్చిన అధికారం బట్టి మాత్రమే నా తండ్రి నువ్వు చూస్తున్న దేవుడు అయ్యా. తరతరములు అంటున్నావయ్యా, మరో దినములన్నీ కూడా నాయనా నువ్వు సమాధానానికి కర్తవయ్యా, అల్లర్లకి కర్తవ కాదు నాయన. ఈ దేశంలో పాస్టర్ ఫెలోషిప్ను దీవించండి, నీ కృపను నింపండి, వారి సంఘాలు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళకి యేసు పవర్ విడుదల చేయండి, ఆత్మ విడుదల చేయండి, అభిషేకములు విడుదల చేయండి. ఈ దేశంలో నీకు రగిలించబడాలయ్యా, నీ ఉద్యమం రగిలించబడాలయ్యా. ప్రతి సంఘంలో, ప్రతి కుటుంబంలో నా తండ్రి నీ విద్య ఆశీర్వాదాలు పోగొట్టుకోకుండానైనా ప్రతి బిడ్డ కూడా నీ ఆశీర్వాదం పోగొట్టుకొని ఎంతోమంది బిడ్డలు కన్నీరు కారుస్తున్నారయ్యా. నువ్వు చూస్తున్న దేవుడు నా తండ్రి, మనుషులకు భయపడడం కంటే నీ యందు భయభక్తులు కలిగిన అయినా నీ యందు భయపడితే నా తండ్రి నువ్వు ఆశీర్వాదాలు ఉంచుతావయ్యా. మనుషులకు భయపడు కంటే యెహోవాకు భయపడమన్నావయ్యా. భయభక్తులు కలిగి జీవించమన్నావయ్యా. నిత్య రాజ్యానికి వెళ్ళటానికి ప్రభా ఇటువంటి సాక్ష్యము కలిగైతే ఉండాలి నా తండ్రి. అటువంటి సాక్ష్యం జీవం గల సంఘములో ముందు దైవ సేవకులకు, మా కుటుంబాలకు, ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఉంచుచున్న తండ్రి నీకు స్తోత్రములనయ్యా. రాబోయే దినములో ఈ సేవ విస్తరించబడాలయ్యా. ఎక్కడ ఉన్నవారు అక్కడ కాదుగా నా తండ్రి, అనేక మంది నూతన ఆత్మలు చేర్చడానికి ప్రభా ప్రతి బిడ్డ నడుము కట్టిన తండ్రి నీ మార్గములో నడిచే బిడ్డలుగా నువ్వు నింపుతున్న తండ్రి నీకు స్తోత్రం, నీకు వందనములు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో ఈ పునరుద్ధరణాదివార దినమున ఏ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో వచ్చి ఉన్నారు, ప్రతి సమస్య కూడా నజరేయుడైన యేసు నామములో విడుదల చేయబోతున్న తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఇండియా దేశము ఏ పని మీద వెళ్ళి ఉన్నారు, వారందరూ కూడా పని బాటలు చక్కబెట్టుకొని జీవం గల సంఘంలోకి వచ్చి నీ సాక్షిగా నింపుకున్న తండ్రి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చిన్ని ఆరాధన పాదశాలకి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి వేడుకున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.